సో జ్యోతిషంలో గ్రహ దృష్టిలు అనేటటువంటిది చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి అంశం. ఎందుకంటే ఒక గ్రహం భావాన్ని కానీ, భావాధిపతిని కానీ, భావకారకుణ్ణి కానీ వీక్షిస్తున్నప్పుడు దాని యొక్క శుభాశుభ అంశాలను అనుసరించి ఆ భావం మీద, భావాధిపతి మీద, కారకుడి మీద ఆ ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకు వచ్చేటప్పటికి గురువు వచ్చేటప్పటికి అత్యంత ప్రాధాన్యత గ్రహం. గురు దృష్టి కలిగినట్టు ఏ భావం అయినా సరే అత్యున్నతమైన ఫలితాన్ని ఇస్తుంది. కానీ శని, కుజుడు ఇలాంటి పాపగ్రహాలు దృష్టి పడినప్పుడు ఆ ఫలితాలు చెడుగా ఉంటాయి. కాబట్టి పాపగ్రహాల ఫలితాలు వేరేగా ఉంటాయి, శుభగ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాలు వేరేగా ఉంటాయి. కాబట్టి జ్యోతిషంలో ఈ యొక్క గ్రహ దృష్టిలు అనేటటువంటిది చాలా ప్రధానమైన అంశం. ఇకపోతే ఏ ఏ గ్రహాలకు ఏ ఏ దృష్టిలు ఉంటాయని తెలుసుకోవాలంటే మొదటిగా ప్రతి గ్రహం కూడా తానున్న స్థానం నుంచి సప్తమాన్ని అంటే ఏడో స్థానాన్ని నుంచి చూస్తాయి. ఉదాహరణకు వచ్చేటప్పటికి రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు. సో వీళ్ళంతా కూడా కేవలం సప్తమాన్ని మాత్రమే చూస్తారు, వీళ్ళకు ప్రత్యేక దృష్టిలు ఉండవు. అలా కాకుండా మీరు కుజుడిని తీసుకున్నట్లయితే కుజుడికి సప్తమ దృష్టితో పాటు ఇక రెండు విశేషమైనటువంటి దృష్టిలు ఉంటాయి. అవి ఏమిటంటే తానున్న స్థానాన్ని నుంచి నాలుగో స్థానాన్ని చూస్తాడు కుజుడు, ఎనిమిదో స్థానాన్ని కూడా చూస్తాడు. అదేవిధంగా శనికి వచ్చేటప్పటికి ప్రత్యేకమైన దృష్టిలు ఏమిటంటే సప్తమమే కాకుండా తృతీయ దశమాలను కూడా చూస్తాడు. ఇకపోతే రాహుకేతువులు, గురువు వీళ్ళందరూ కూడా తామున్న భావాన్ని సప్తమాన్ని చూడడమే కాకుండా పంచమాన్ని, భాగ్యాన్ని అంటే తొమ్మిదో స్థానాన్ని కూడా చూస్తాయన్నమాట. సో పంచమ స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని కూడా చూస్తాయన్నమాట. సో ఇంతే కాకుండా గ్రహాలు వక్రీకరించినప్పుడు తామున్న స్థానం నుంచి ఈ దృష్టిలే కాకుండా వక్రీకరించినటువంటి గ్రహం ఎప్పుడు కూడా తన వెనక వైపు ఉన్న స్థానాన్ని కూడా చూస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి.